Hi everyone, welcome to Bindusriworld. ఇవాళ మా బుడ్డి పాప పుట్టినరోజు షాపింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. తన బర్త్డే ఉంది కదా దగ్గరలో, ఇంకా అందుకనేసి తన బర్త్డే షాపింగ్ అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ అలాగే ఈ shoppingvedio మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చిందా నచ్చలేదా అన్నది కామెంట్ చేయండి. అలాగే మా పిల్లలకి ఏమేమి జ్యువెలరీ తీసుకుంటున్నాను, అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఏమేమి తీసుకున్నాను, ఎంత కాస్ట్లో తీసుకున్నాను అన్నది కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఇంకోటి ఏంటంటే మా పాపకి సంబంధించిన జ్యువెలరీ కూడా నేను ఎలా తీసుకున్నాను, అమౌంట్ ఎలా నేను దీనికి సెట్ చేసుకున్నాను అన్నది కూడా మీకు చెప్తాను. ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. అలాగే మీ ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటన్నది డెఫినెట్గా నాకు కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ప్లీజ్. ఇంకేంటంటే డీమార్ట్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఫస్ట్ ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ నేను అక్కడ తీసుకుందాం అనేసి, లాస్ట్ టైం వచ్చేటప్పటికి హోల్సేల్ షాప్ అంటే మా పెద్ద పాప పుట్టినరోజుకి వచ్చేటప్పటికి హోల్సేల్ షాప్స్ కానీ వెళ్ళి అక్కడ తీసుకున్నాం, కానీ అవి అంత క్వాలిటీ లేవు, అస్సలు బాగాలేదనమాట. డీమార్ట్లో అయితే ది బెస్ట్గా అయితే అనిపించింది నాకు. ఇంకా ఈ మధ్య కాలంలో మా ఫ్యామిలీలో ఫంక్షన్ ఎక్కడైనా ఎవరికైనా కూడా డీమార్ట్లోనే తెచ్చుకుంటున్నామంట, చాలా బాగున్నాయి. ఇది వచ్చేటప్పటికి గిఫ్ట్ నాకు ఎంత పడ్డది అంటే హండ్రెడ్ రూపీస్ పడ్డదండి ఒక్కొక్క గిఫ్ట్ వచ్చేటప్పటికి. దీంట్లో ఐదు బాక్సులు అయితే ఉన్నాయి. ఇంకా మన ఆడవాళ్ళకి ఆ బాక్సులు ఉన్నాయంటే ఇంకా ఫ్రిడ్జ్లోకి వాటిల్లోకి చాలా బాగా అయితే వాడుకోవచ్చు అనమాట. ఇంకా అందుకనేసి నేను ఆ బాక్స్ని అయితే సెలెక్ట్ చేసుకున్నా. అలాగే ఇంట్లో కావాల్సిన కొంచెం గ్రోసరీ, అదే సబ్బులు సోపులు అవి ఉంటాయి కదా, అవి కూడా కొంచెం తీసుకున్నాను అనమాట. అంటే నేను గిఫ్ట్కి పెద్ద కాస్ట్ అయితే పెట్టలేదండి, వంద రూపాయల్లో సింపుల్గా వచ్చేసేలాగా తీసుకున్నాను అనమాట. అండ్ రిటర్న్ గిఫ్ట్స్కి పెట్టేటప్పుడు అండ్ ఎవరి బడ్జెట్ని బట్టి అయితే వాళ్ళు పెట్టచ్చు. నా బడ్జెట్ అయితే చాలా చిన్న బడ్జెట్, ఇంకా అందుకనేసి నేను ఒక ట్వంటీ గిఫ్ట్స్ అయితే తీసుకున్నాము. అండ్ ఆ రోజుకి కావాల్సిన చాక్లెట్లు బిస్కెట్లు కూడా తీసేసుకున్నాం అనమాట. ఎందుకంటే బయట కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, కొంచెం ఇప్పుడు డూప్లికేట్స్ అన్నవి ఎక్కడ చూసినా ఎక్కువగా ఉంటున్నాయి కదా. ఇంకా డీమార్ట్లో అయితే కొంచెం సేఫ్ అనేసి ఇంకా డీమార్ట్లో బిస్కెట్లు అవన్నీ కూడా తీసేసుకున్నాం. ఇక్కడికి వచ్చేటప్పటికి షాపింగ్ అయిపోయిందండి. ఇప్పుడైతే పిల్లల బట్టల కోసం అనేసి అయితే వచ్చేసామన్నమాట. చాలా డ్రెస్సులు చూసానండి, ఏది సెట్ కాలేదు. ఇంకా చివరికి అయితే ఈ కాంబో అయితే సెట్ అయిందనమాట పిల్లలకి. ఇంకా అందుకనేసి ఈ డ్రెస్సులు అయితే సెలెక్ట్ చేసుకున్నా. ఇప్పుడు వీళ్ళకి పరికిణి కుట్టించానండి, లంగా జాకెట్లు ఇంకా రాలేదు, వచ్చుంటే కనుక ఈ వీడియోలో చూపించేదాన్ని. అవి కూడా రెడ్ అనమాట. పరికిణీలు అయితే షా గుడికి వెళ్ళేటప్పుడు వేద్దామనేసి, ఇవైతే కేక్ కటింగ్ వే అయ్యేటప్పుడు వేద్దామనేసి అయితే తీసుకున్నాను అనమాట. ఈ పెయింటింగ్స్ చాలా బాగా అనిపించినాయి, అందుకనే చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. అండ్ దీని తర్వాత వచ్చేటప్పటికి నేను సిల్వర్కి వెళ్తున్నాను. ఈ గోల్డ్ నేను ఎలా ఎలా తీసుకున్నానంటే ఇప్పుడు మనకి బ్యాంకుల్లో పొదుపులాగా మనం జమ చేసుకోవచ్చండి. ఎలా అంటే మనకి ఒక వెయ్యి రూపాయలు ఉన్నా రెండు వేలు ఉన్నా అనేసి పొదుపు అనేసి ఉంటుందన్నమాట బ్యాంకులో. ఆ పొదుపులో అయితే నేను వేసుకుంటాను అనమాట పిల్లలకి. ఇంకెప్పుడైనా కానీ అలా వేసిన పొదుపు పుట్టినరోజుకి, ఒక పుట్టినరోజుకి అయితే తీసి ఇలాగా అయితే నేను గోల్డ్ కానీ ఏదైనా కొనుక్కుంటాను. ఇప్పుడు ఆ పొదుపు డబ్బులు అయితే తీసి కొంటున్నాం అనమాట. ఇగోండి తనకి చిన్న పాపకి పట్టీలు తీసుకున్నా, ఇంక పెద్ద పాపకి అయితే ఏమీ తీసుకోలేదు, ఇద్దరికి తీసుకునే అంత బడ్జెట్ అయితే లేదనమాట. ఇంకా పట్టీలు అయితే తీసేసుకున్నాము. ఈ పట్టీలు వచ్చేటప్పటికి నాకు నాలుగు వేల రెండు వందలు ఎంత పడ్డదండి. ఇగోండి నాకైతే ఈ జోకర్తో ఉన్నది కదా, ఇది నచ్చింది. కానీ మా వారు అన్నారు అదైతే కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుంది, ఇదైతే కొంచెం చూస్తానికి గ్రాండ్గా ఉన్నా కూడా కొంచెం దాని మీద ఇది వచ్చేటప్పటికి కొంచెం గోల్డ్ తక్కువ ఉందనమాట. అండ్ దీనికి కూడా స్టోన్స్ కానీ ఇంకా అలాంటివి ఏమీ లేవన్నమాట. ఎనామిల్ కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న డ్రాప్స్ ఉన్నాయి. ఇంకా అందుకనేసి ఇది తీసుకున్నాను. స్టో అంతకుముందు అంతా స్టోన్స్తో ఒక నెక్లెస్ తీసుకున్నానండి. ఇప్పుడు మార్చాలంటే కొన్నప్పుడు అయితే నేను అప్పుడు అప్పుల్లోనే, అంటే ఇప్పుడు రెండు వేల పదహారులో తీసుకున్నాను అనమాట. అప్పుల్లోనే నేను దానికి లక్ష తొంభై వేలు ఎంత పెట్టాను అనమాట ఆ నెక్లెస్కి. కానీ ఇప్పుడు మార్చాలంటే ఆ రాళ్ళ వేదన్నది చాలా వేస్ట్ పోతుంది. గోల్డ్ కూడా తరుగు కూడా చాలా ఎక్కువగా అయితే ఛార్జ్ చేస్తున్నాడు అనమాట. ఇంకా ఇంకా అందుకనే ఇంకా రాళ్ళవి ఏమీ తీసుకోకూడదని అయితే నాకు బాగా అనుభవం అయితే అయిందండి. ఇంకోటి కూడా వచ్చేటప్పటికి ఏంటంటే ఎక్కువ మువ్వలు ఉన్నవి కానీ, ఎక్కువగా అంటే మనకి చైన్స్ టైప్లో ఉన్నవి కానీ అలాంటి జ్యువెలరీకి కొంచెం ఎక్కువగా రికమెండ్ అయితే చేసుకోకండి. ఎందుకంటే బంగారం మధ్యతరగతి వాళ్ళం కొనడానికి ఎంత అవస్థపడి ఆ బంగారాన్ని అమర్చుకుంటాం చెప్పండి. నిజంగా ఇవాళ అయితే ఆ బంగారం కొంటున్నప్పుడు మా వారిని చూడాలి, నాకే అనిపించింది ఇంత ఇబ్బంది పెట్టి కొనిపించాలా అని. కానీ మనం ఇబ్బంది పెట్టి మగవాళ్ళతో కొనిపించకపోతే ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం వాళ్ళకి మళ్ళాను ఇప్పటి నుంచి అమర్చుకోకపోతే ఇంకా మళ్ళీ ఎప్పటికి అమరుస్తాయి చెప్పండి. కొంచెం ఇబ్బంది పడ్డా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పదనమాట. ఇంకా అందుకనేసి మా వారిని చూసి కూడా నేను అయ్యో అనకుండా ఇవాళ మాత్రం మా వారితో అంత ఎక్కువగా అయితే ఖర్చు పెట్టించేశాను. కానీ ఏదైనా మనం పిల్లల కోసం దాస్తున్నాం కాబట్టి నాకైతే హ్యాపీగానే అనిపించింది అనమాట. కొంచెం ఆ నిమిషానికి ఓకే ఇప్పుడు ఉన్న టైట్లో ఇంత ఖర్చు పెడతాం అవసరమా అని అనిపించవచ్చు. ఫ్యూచర్లో ఇదే మనకి ఆదుకోవచ్చు కూడా. బంగారం మీద మనం పెట్టింది ఎప్పుడు ఎక్కడికి పోదండి, ఎందుకంటే అది పెరుగుతూనే ఉంటుంది, తగ్గదు. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు కూడా దాన్ని అడ్డు పెట్టుకోవచ్చు అనమాట. అందుకనే నేను ఇంకా దేని మీద ఇన్వెస్ట్ చేయడానికి అంతగా ఇష్టపడను, కానీ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ అన్నది ఎక్కువగా చేస్తానన్నమాట.
ఇగోండి డ్రెస్సులు అయితే ఇలా తీసుకున్నాను అనమాట పిల్లలవి. ఇగోండి ఇక్కడికి వచ్చాక క్లియర్గా చూపిస్తున్నా, అంటే అక్కడ అంత క్లియర్గా ఉందో లేదో నా అందుకనేసి ఇంటికి వచ్చాక కూడా ఒకసారి చూపిస్తున్నాను. నా ఫ్రెండ్స్కి ఇలా షేర్ చేసుకుంటాం, ఇలా చెప్పడం అనేది నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. నాకు చిన్నప్పటి నుంచి కూడా పెద్దగా ఫ్రెండ్స్ అయితే ఎవరు లేరండి. కానీ యూట్యూబ్ పెట్టాక చాలా మంది ఫ్రెండ్స్ అయితే నాకు ఉన్నారనమాట. ప్రతి ఒక్క కామెంట్ చూస్తున్నప్పుడు నాకు ఎంత సంతోషంగా అనిపిస్తుందో. అలాగే మా పాప పుట్టినరోజు కూడా పదహారవ తారీఖు మా పాప పుట్టినరోజు అండి. అలాగే నా సబ్స్క్రైబర్లు అలాగే నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఆ రోజున మా పాపకి బ్లెస్సింగ్స్ అయితే తెలియజేయండి. తొలి పుట్టినరోజు అనమాట మా చిన్ని పాపది. నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకు అంటే తను చాలా వీక్గా అయితే పుట్టింది. తను తను పుట్టేటప్పుడు చాలా కాంప్లికేట్స్, తనకి డెలివరీ అప్పుడు నాకు చాలా ఇబ్బందులు అయితే వచ్చినాయి. అయినా నా బంగారు తల్లి చాలా హెల్తీగా చక్కగా అయితే ఇదైందనమాట. వన్ ఇయర్ దాకా నాకు కొంచెం పాటి చిన్నపాటి బెరుకుండేది, ఇంకా ఆ బెరుకు అనేది లేదు. ఇప్పుడు నా బంగారు తల్లి ఫస్ట్ పుట్టినరోజు అయితే అవుతుందనమాట. డ్రెస్సులు అయితే ఇలా తీసుకున్నాను. అండ్ లంగా జాకెట్ కూడా మీకు చూపించినట్టే ఒక వీడియోలో చూపించాను కదా, అవి కూడా రెడ్ అనమాట. దీనికి ఏంటో రెడ్ సెట్ అయినాయి ఈ పుట్టినరోజుకి అనమాట. ఇంకైతే ఇప్పుడైతే నెక్లెస్ చూపిస్తున్నానండి. నెక్లెస్ కూడా చాలా క్లోజప్లో చూపిస్తున్నాను చూడండి. ఆ డిజైన్ అన్నది ఎలా ఉంది ఏంటి అన్నది కూడా నాకైతే కామెంట్ చేయండి. ఇది కొంచెం గట్టి చేతే అంత ఇగోండి చూసారుగా, ఇవన్నీ వచ్చేటప్పటికి ఆకుల్లాగా ఫ్లవర్స్ లాగా, అలాగే పైన డ్రాప్ వచ్చింది కదా మీకు, చిన్న చిన్న డ్రాప్స్ కింద పైన వచ్చినాయి చూసారా. ఆ డ్రాప్స్ వచ్చేటప్పటికి మనకి ధనియా గింజ ఏ మోడల్ ఉంటుందో డిజైన్ ఆ మోడల్ వచ్చినాయి. కింద వచ్చిన పూసలు కూడా ఇలా కింద డ్రాప్స్ ఉన్నాయి కదా, అవి కూడా మనకి ధనియా గింజ మోడల్. అలాగే వచ్చేటప్పటికి లక్ష్మీదేవి పెండెంట్ అన్నది చాలా హైలైట్ అయిందనమాట. ఈ నెక్లెస్కి వచ్చేటప్పటికి ఆ లక్ష్మీదేవి పెండెంట్ సూపర్గా ఉందనమాట. ఇంకా ఆ పెండెంట్ చూసేటప్పటికి ఓకే కాసుల బేరు మీదకి సెట్ అయ్యగా ఉంటుంది. ఒకరికి అయితే అది కాసుల బేరు, ఇది అయితే ఒక పాపకి సెట్ కింద ఉంటుంది కదా అనేసి ఇంక ఇదైతే ఇలా తీసుకున్నాను అనమాట. కొంచెం ఎఫర్ట్ కొంచెం ఎక్కువ పెట్టాం, మాకున్న బడ్జెట్లో కొంచెం ఎక్కువగానే అయింది. కానీ తప్పదు, కొన్ని కొన్ని సమయాల్లో మనం ధైర్యం చేసి ముందడుగు అయిపోతే కనుక మనం గోల్డ్ కానీ ఏది కానీ కొనలేమన్నమాట. అలాగే ఇంకోటి ఏంటంటే గోల్డ్ షాప్, అలాగే ఏంటంటే నెలకింత అని మనం మనీ అన్నది గోల్డ్ షాప్లో దాచి ఒకేసారి గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. అంటే సంవత్సరానికి ఒకసారి తీసుకోవచ్చు అనమాట. గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు అనమాట. నాకు ఈ స్కీమ్ అన్నది చెప్తున్నారు కానీ అంత ఆలకించలేదు. ఈసారి వెళ్ళినప్పుడు విన్నాను అనమాట, చాలా బాగా నచ్చింది. నిజమే కదా, ఇగోండి ఇవాళ మేము చాలా ఇబ్బంది అయితే అయి అనిపించింది అనమాట నాకు గోల్డ్ తీసుకునేటప్పుడు. అదే నెలకి కొంత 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 చొప్పున నేను దాచుంటే ఇవాళ తీసుకునేటప్పుడు అంత భారం అనిపించేది కదా. అలాగే మనకి తరుగు మజూరీ కూడా ఉండదనమాట అలా డబ్బులు దాచుకుని కొనుక్కున్నట్టయితే. అందుకనే నేనైతే ఈ ఈ నెల కాడి నుంచి అలా డబ్బులు దాచుకుని అయితే కొందామని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే నాలాగే మీరు కూడా డబ్బులు దాచుకుని కొనుక్కోవాలనుకున్నప్పుడు కొంచెం పెద్ద షాపులను అయితే చూసుకుని సెలెక్ట్ చేసుకుని కొనుక్కోండి. ఎక్కడ పడితే అక్కడ కట్టి మోసపోవద్దు. ఇంకా అంటే ఫ్రెండ్స్, నా జ్యువెలరీ ఎలా అనిపించింది, మా పిల్లల బట్టలు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు thanks for watching.